సెల్ఫ్ హిప్నోటిజం అనేది ఒక అద్భుతమైన టూల్ అండి, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విషయం. నేను 1983 నుంచి సెల్ఫ్ హిప్నోటిజం నేర్పడం మొదలుపెట్టాను. ఒక 10 ఏళ్ళ పాటు కొన్ని వందల బ్యాచ్లు పెట్టానండి. ఆ తర్వాత సెల్ఫ్ హిప్నోటిజం ఓన్లీ నా దగ్గర జాయిన్ అయిన పేషెంట్లకు మాత్రమే నేర్పుతున్నాను, కానీ క్లాసులు ఎప్పుడు పెట్టలేదు. ఆనాడు 83 నుంచి 92 మధ్య సెల్ఫ్ హిప్నోటిజం నేర్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు. దాంట్లో సైకాట్రిస్టులు ఉన్నారు, న్యూరాలజిస్టులు ఉన్నారు, ఎండోక్రైనాలజిస్టులు ఉన్నారు, గ్యాస్ట్రాంటాలజిస్టులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, హైకోర్టు జడ్జిలు ఉన్నారు, పెద్ద పెద్ద లాయర్లు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారు, అన్ని రంగాల వాళ్ళు ఉన్నారండి. సంగీత సామ్రాట్లు ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అందరూ ఉన్నారండి. మీరెందుకు కాకూడదు? పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే చిన్న చిన్ని విషయాల్లో అశ్రద్ధ చేయకూడదండి. దాంట్లో కూడా మీరు కూడా ఉండాలి. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చి లక్షల లక్షల కోట్ల కోట్లు ఖర్చు పెట్టుకునే తగ్గనివి ఏవైతే ఉన్నాయో ముందు నుంచి ఒక సెల్ఫ్ హిప్నోటిజం రీప్రోగ్రామింగ్ ఎదుర్కొంటే హిప్నోసిస్లోకి వెళ్ళడం ద్వారా హీలింగ్ కెపాసిటీ పెరుగుతుంది. మీరు ఏ ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా ఆ ట్రీట్మెంట్లు బాగా పనిచేయడం మొదలు పెడుతుంది. ఫస్ట్ నువ్వు బాగుంటావు, హ్యాపీగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, ఆరోగ్యంగా కూడా ఉంటావండి. ఈ ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ సెల్ఫ్ హిప్నోటిజం నేర్చుకోవాలి. లేదంటే సెల్ఫ్ హిప్నోటిజం నేను రాసిన బుక్స్ చాలా ఉన్నాయి. క్లినికల్ హిప్నోటిజం అని, self hypnotism, self help hypnotism అని, ఇవన్నీ కూడా బోల్డ్ ఉన్నాయి ఎన్ఎల్పి మీద మరొకటి మీద అని. అవి ఎక్కడ దొరుకుతాయంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికారి అనే యాప్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోండి. హిప్నోటిజం సీడీలో ఉన్నాయి, హిప్నోటిజం బుక్స్ కూడా ఉన్నాయి. మీరు నేర్చుకోవాలనుకోండి, నేను నేర్చడానికి రెడీగా ఉన్నాను. అంతకుముందు అయితే నేను నేర్పుకోను కాదు, ఓన్లీ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్స్ తప్పించి ఎవరికైనా నేర్పేవాను కదా. ఇప్పుడైతే అందరూ అడుగుతున్నారు కాబట్టి బ్యాచ్లు పెడుతున్నాను. 5 రోజులు కూడా మీరు సెల్ఫ్ హిప్నోటిజం నేర్చుకోవచ్చు. సెల్ఫ్ హిప్నోసిస్లోకి conscious mind, subconscious mind, unconscious mind. ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తే నిద్ర అంటే, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తే ట్రాన్స్. ఇక్కడ నుంచి ఇక్కడ రోజు వెళ్తాను ఉన్నాం, మెలకు నుంచి నిద్రలో రోజు వెళ్తాను ఉన్నాం. మధ్యలో ఏదైతే ఉందో దున్నిన నేల అనమాట. పై అయితే భూమి కాన్షియస్ మైండ్, బాగా గొయ్యి తవ్వితే ఒక 200-300 గొయ్యి తవ్వితే అన్కాన్షియస్ మైండ్, మధ్యలో ఎంత అవసరం అంత గొయ్యి తవ్వితే అది సబ్ కాన్షియస్ మైండ్. అక్కడే విత్తనం నాటాలి. విత్తనం నాటాలంటే భూమి దున్నడం నేర్చుకోవాలి, విత్తనంలో నాటడం నేర్చుకోవాలి, వ్యవసాయం చేయడం నేర్చుకోవాలి. అగ్రికల్చర్ అంతా కూడా మీ సబ్ కాన్షియస్ మైండ్ అగ్రికల్చర్గా మారుతుంది. మీ మైండ్ అంతా కూడా ఒక పెద్ద 10,000 కోట్ల ఎకరాల నేల. ఈ నేలలో నువ్వు ఏది నాటాలనుకుంటే అది నాటగలుగుతావు. ఆరోగ్యం కలిగితే ఆరోగ్యం, ఆనందం కలిగితే ఆనందం, ప్రశాంతత కలిగితే ప్రశాంతం, మెమరీ కలిగితే మెమరీ, కాన్సన్ట్రేషన్ కలిగితే కాన్సన్ట్రేషన్. ఇప్పుడు అందరికీ బోల్డు మందికి యాంగ్జైటీ ఉంది. యాంగ్జైటీకి కంపల్సరిగా మీరు ఏ మందులు వాడుకోండి, ఏ ట్రీట్మెంట్ తీసుకు మరొకటి తీసుకోండి, సెల్ఫ్ హిప్నోటిజం అవసరం.
నీలో ఆత్మవిశ్వాసం పెరగాలంటే సెల్ఫ్ హిప్నోటిజం చాలా అవసరం. నీలో కరేజ్, కాన్ఫిడెన్స్తో పాటు మెమరీ కాన్సన్ట్రేషన్ పెరగాలనుకున్నా, కామ్గా కూల్గా ప్రశాంతంగా ఉండాలనుకున్నా, స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాలనుకున్నా, సక్సెస్ కావాలనుకున్నా, సెక్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలనుకున్నా, నీ మనసు మీద నీకు ఆధిపత్యం ఉండి దాన్ని నువ్వు కంట్రోల్ చేయడం ప్రాక్టీస్ చేస్తే కొన్నాళ్ళకి నీ చేతిలోకి నీ మైండ్ వచ్చేస్తుందండి. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్లో నాటిన విత్తనాలన్నీ కూడా కొన్నాళ్ళకి మొలకెత్తుతుంది, మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది, మహావృక్షం అవుతుంది, అద్భుతమైన మనసా పూల తోటగా మారుతుంది. దీంట్లో జాయిన్ అవ్వాలని ఎవరైనా అనుకుంటే నాకు 9393112021కి కాల్ చేయండి. ఆర్ మీ పేరు, ఊరు మెసేజ్ పెట్టండి, డీటెయిల్స్ పంపుతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకున్న సమస్యలు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ, ఆర్ మీ చుట్టాలు బంధువులు కొన్న వాటిని కానీ రాయండి. దాని మీద కంపల్సరీగా ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ మీకు వచ్చి తీరుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ doctor Krantikar. I love you all.